ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ముస్లిం సోదరులకు అందరికీ నమస్కారం. నా పేరు పఠాన్ మన్సూర్ అలీ ఖాన్, అన్నమయ్య జిల్లా డిసిసి మైనార్టీ చైర్మన్. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సుమారు 60-70 సంవత్సరాలు పరిపాలించిన విషయం మన అందరికీ తెలిసిందే. ఈ 60-70 సంవత్సరాల పాలనలో ముస్లిం సమాజానికి ఎంత లాభం చేకూరింది మరియు ఈ 9 సంవత్సరాల బీజేపీ పాలనలో ముస్లిం సమాజానికి ఏ మేరకు నష్టం జరిగింది అనే దానిపైన మనము ఒక్కసారి దృష్టి సారించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే భారతదేశం చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ముస్లిం సమాజం జోలికి కానీ, ముస్లిం మతం జోలికి కానీ, మన షరియత్ జోలికి కానీ, మన సంస్కృతుల జోలికి కానీ ఏ రోజు కూడా రాలేదు, జోక్యం చేసుకోలేదు. ఇది కాంగ్రెస్ పార్టీకి ఉన్న గొప్పతనం. కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ కాబట్టి ఏ రోజు కూడా మతాల జోలికి, కులాల జోలికి, సాంప్రదాయాల జోలికి వెళ్ళలేదు, వెళ్ళదు కూడా. కానీ మనం చూసుకుంటే ఈ 9 సంవత్సరాల బీజేపీ పాలనలో బీజేపీ ప్రభుత్వం మన సమాజంలో జోక్యం చేసుకొని, మన షరియత్లో జోక్యం చేసుకొని మొట్టమొదటిసారిగా త్రిబుల్ తలాక్ బిల్లును తేవడం జరిగింది. దాని తర్వాత ఎన్ఆర్సీ, సిఏఏ బిల్ తెరపైకి తెచ్చి యావత్తు భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులకు, మన అక్క చెల్లెళ్లకు రోడ్లపైకి రప్పించి ప్రూఫ్లు అడగడం జరిగింది. దాని తర్వాత హలాల్ విషయంలో, హిజాబ్ విషయంలో, నమాజ్ విషయంలో మసీదుల జోలికి వెళ్ళడం, నమాజ్ చదువుతున్న స్థలాల జోలికి వెళ్ళడం, బహిరంగంగా బహిరంగ ప్రదేశాల్లో నమాజు చదవనీయకుండా చేయడం, ఇలాంటివి చెప్పుకుంటే అన్ని విధాలుగా ముస్లిం సమాజానికి నష్టం చేకూర్చిన ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. ప్రధాన శత్రువు ఎవరంటే, ముస్లిం సమాజానికి ప్రధాన శత్రువు అయిన పార్టీ ఏ పార్టీ అంటే అది కేవలం బీజేపీ పార్టీనే. ఈ విషయాన్ని ముస్లిం సోదరులు గుర్తించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. దౌర్భాగ్యమైన విషయం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్న, ముస్లిం సమాజం గురించి తీసుకొని వస్తున్న అన్ని బిల్లులకు ప్రస్తుతం ఇక్కడ ఉన్న వైసీపీ ప్రభుత్వం మద్దతు ఇవ్వడం జరిగింది. అటు కేంద్రంలో, ఇటు మన రాష్ట్రంలో ఈ దౌర్భాగ్య పాలనలను తరిమి తరిమి కొట్టాల్సిన సమయం, సందర్భం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ముస్లింలకు కోరడం ఏమిటంటే, ముస్లిం సోదరులకు నా విజ్ఞప్తి ఏమిటంటే, ఒక్కసారి గత 60 ఏళ్ల చరిత్రను దృష్టిలో పెట్టుకొని, ప్రస్తుతం మా సమాజం పైన జరుగుతున్న సంఘటనలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీను సహకరించాలని చెప్పి నేను ముస్లిం సోదరులను కోరుచున్నాను. ముస్లిం సమాజం బాగుండాలంటే, ముస్లిం సమాజానికి రక్షణ కావాలంటే, మన భవిష్యత్తు కోసం, మన తరాల భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీను ఆదరించాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి దయచేసి ముస్లిం సోదరులు అందరూ ఒక్కసారి ఆలోచించి రాబోయే 2024వ సంవత్సరంలో లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీను ఆదరించి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టే దిశగా ప్రయత్నించాలని చెప్పి నేను యావత్తు ముస్లిం సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.